ఈరోజు ఒక కల్ట్ క్లాసిక్ గురించి మాట్లాడుకుందాం, Fight Club.
Three minutes. This is it. Ground zero.
ఇది ఒక సినిమా కాదు, ఇది ఒక thought revolution. Society rules, identity, freedom, ఈ మూడింటి గురించి మనకు ఎన్నో క్వశ్చన్స్ ఉంటాయి కదా. ఆ క్వశ్చన్స్కి ఆన్సర్స్ ఇవ్వడానికి ట్రై చేస్తుంది ఈ film. Brad Pitt and Edward Norton వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ ఉంటాయి భయ్య, వేరే లెవెల్ అది.
The first rule of Fight Club is you do not talk about Fight Club.
First rule of Fight Club is you do not talk about Fight Club. ఈ ఒక్క లైన్లో ఎంత డెప్త్ ఉన్నది అనేది నీకు ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. Free Thinkers, అన్కన్వెన్షనల్ థింకర్స్ అంటే అవుట్ ఆఫ్ the box ఆలోచిస్తారు చూడు, అంటే కొంతమంది సైకిక్గా ఉంటారు కదా, వాళ్ళ కోసమే ఫిలిం. అంటే ఈ సినిమా చూసేటప్పుడు ప్రతి సీన్లో ఒక డైలాగ్ ఉంటుంది, అంటే ఏదో డైలాగ్ ఆ సీన్కి సంబంధం లేకుండా పెట్టిందన్నట్టు ఉండదు. That will raise questions. నిన్ను నిన్ను నీ లోపల ఉన్న ఇంకొకరిని లేపుతుంది ఆ క్వశ్చన్స్ అడిగేటప్పుడు, లేకపోతే ఒక డైలాగ్ చెప్పేటప్పుడు క్వశ్చన్ చేస్తాడు, అసలు నువ్వు ఎవరు, నువ్వేం చేయాలి, ఏంది కథ అనేది.
Look at your hand. The first soap was made from the ashes of heroes, like the first monkey shot into space. Without pain, without sacrifice, we would have nothing.
I tried not to think of the word serum or flesh.
Stop it!
నాకైతే పర్సనల్గా చాలా లైన్స్ ఫేవరెట్ ఉన్నాయి అసలుకి ఈ ఫిల్మ్. అంటే నేనైతే ఫస్ట్ ఈ ఫిలిం ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చూసిన, అప్పుడు అర్థమై అర్థం కానట్టుండే. అండ్ దాని తర్వాత ఇక ఇప్పుడు ప్రజెంట్లీ ఈ ఫిలిం చూస్తే చాలా డెప్త్ ఉంటుంది ఫిలింలో. నేను చెప్తున్నా కదా, అసలు కంపల్సరీ ఫిలిం ఒక్కసారైనా వాచ్ చేయండి. అండ్ ఫిలింలో ఇంకోటి ఒక మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్ ఉంటుంది, అది నేను చెప్పను, మీరు ఫిలిం చూడాలి. సో ఈరోజు కుదిరితే ఈ ఫిలింని చూడండి, నేను గ్యారంటీ ఇస్తున్నా మీ మైండ్ని ఇది రీసెట్ చేస్తుంది. కాకపోతే జాగ్రత్త, ఎక్కువ ఈ సినిమా గురించి ఆలోచించకండి, బీ సేఫ్. ఇలాంటి డీప్ సినిమా సజెషన్స్ కోసం ఛానల్ని ఫాలో చేయండి. Signing off, Karan Edavalli.